Hi అండి, welcome to Ravanamma house. ఈరోజు మా కూతురు వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇదిగో డ్రాగన్ చెట్టు వేసారు వాళ్ళు. ఇదిగో చూడండి, పూతలు ఇప్పుడు ఇవి పూత పూసినాయండి, కాయ వచ్చింది. ఇదిగో ఇదేమో ఫస్ట్ సారి కాసిన కాయ, ఇది ఒక్కటే కాసింది ముందు ఫస్ట్లో. తర్వాత ఇప్పుడు ఇగో ఇవి వచ్చినాయండి, 4 వచ్చినాయి, 4 పూతలు వచ్చినాయి. ఇదిగో ఈ 2 వచ్చినాయి ఇక్కడ, అవి 2 ఇదిగో ఇక్కడ 2 వచ్చినాయండి ఇక్కడ. అవి 2 వస్తే ఒకటి మామూలుగా ఒకటేమో రాలిపోయిందంట, ఒక్కటే ఉంది ఆ కాయ. మా అబ్బాయి బాగా చెబుతున్నాడండి మీకు. అదిగో చూడండి కాయ అసలు ఎంత బాగుందో. అదిగో దానికి అదిగో ఆ పక్క కూడా ఇంకొకటి ఉండింది. ఇది 2 పూసిందనమాట. ఇక్కడ 2 పూలు పూసి 2 వచ్చినాయి. రెండిట్లో ఒకటి రాలిపోయింది, ఒకటి మిగిలిపోయింది. ఇది మటుకు ఫస్ట్లోనే వచ్చింది కాయ, ఒక్కటే. ఇది ఫస్ట్ కాసింది ఒక్కటే. ఈ తర్వాత వచ్చినాయండి ఇప్పుడు 3 ఉన్నాయి, ఇంకా ఆ 3 ఉన్నాయి, ఒకటి రాలిపోయింది. ఇప్పుడు ఈ కాయని కోస్తున్నాము. కాయ బాగా, ఇది 3 సంవత్సరాలు అయిందండి ఇది ఏసీ చెట్టు. 3 సంవత్సరాలకి ఇప్పుడు కాపుకొచ్చింది. చెట్టు కూడా చూడండి బాగా ఎరబడి చాలా కొమ్మలు వచ్చాయి, చాలా కొమ్మలు వచ్చాయి, బాగా పెద్దదైపోయిందండి. ఇప్పుడు ఈ కాయను కోస్తున్నాను. భలే వండిందండి చూడండి, ఎంత అసలు ఎంత కలర్గా ఉందో చూడండి, ఎంత అందంగా ఎంత కలర్గా ఉందో చూడండి. ఇది ఇప్పుడు దీన్ని కోసి చూడండి అసలు ఎంత అందంగా ఉందో. ఇప్పుడు దీన్ని కొయ్యాలండి. కోసి ఇది ఫస్ట్ ఒకే కాయ కదా, అప్పుడు దీన్ని అందరికీ పంచాలి. చాలా జనం ఉండారు. దేవుడి దగ్గర ఒక ముక్క పెట్టేసి కొదంద కోసి అందరికీ తలా ఒక ముక్క పెట్టాలి. ఇది కొయ్యటం చాలా ఈజీ కదండి, సింపుల్గా కొయ్యొచ్చు. అసలు ఫస్ట్లో అసలు ఈ కాయలు కూడా కాసేవి కాదు, లైట్లు పెట్టాలి అది ఇది అని చెప్పానని అనేవాళ్ళు కదా. ఇప్పుడు చూడండి ఊరకనే ఎక్కడ చూసినా సింపుల్గా కాస్తున్నాయి ఈ కాయలు కూడా. కోసేది కూడా అప్పుడు ఫస్ట్లో తెలియదు కదా, ఇప్పుడేముంది అంత అర్థమైపోయింది. సింపుల్ కోయటం కూడా, తొక్కు తీయటం కూడా చాలా సింపుల్గా వచ్చింది కదండి. చూడండి అసలు కాయ చూడండి ఎలా పండిందో, ఎర్రగా ఉంది, కలర్ బాగుంది.
ఎంత బాగుందో చూడండి. సింపుల్గా తీసేయచ్చు దీన్ని. ఇప్పుడు చాలా ముక్కలు కొయ్యాలండి. చూడండి అసలు ఎంత అందంగా ఎంత కలర్గా కనపడుతుందో చూడండి, ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.